ఫ్రెండ్స్, ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయంలో 4-5 వచనాల్లో ఉపమాన రీతిగా దేవుడు రాయించిన మాటలకు అర్థం తెలుసా? అయితే ఒకసారి విపులంగా చదివి తెలుసుకుందాం. అవేంటో కాదు, వృద్ధాప్యానికి వచ్చిన పెద్దవారిని ఉద్దేశించి దేవుడు రాయించిన మాటలు. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 4-5 వచనాలు. తిరుగటిరాళ్ల ధ్వని తగ్గిపోవును. అంటే వృద్ధాప్యానికి వచ్చిన పెద్దవాళ్ళు వారికి ఉన్న దంతాలు చాలా బలహీనపడతాయి. దంతాలు కూడా 85% ఊడిపోతాయి. అందువల్ల వారు ఎక్కువగా ఆహారాన్ని తినలేరు. వీధి తలుపులు మూయబడును, పిట్టయొక్క కూతకు ఒకడు లేచును, సంగీతమును చేయు స్త్రీలు నాదము చేయు వారందరూ నిశ్శబ్దముగా ఉంచబడుదురు. అంటే యవ్వన కాలంలో ఉన్నప్పుడు మన కళ్ళు ప్రపంచాన్ని చూడటానికి ఎంతో ఆశపడతాయి. వృద్ధాప్యంలో కళ్ళు సరిగ్గా కనిపించవు. కాబట్టి మంచం మీద ఎక్కువసేపు విశ్రాంతి తీసుకోవడానికి ఇష్టపడతారు. యవ్వన కాలంలో మన బలాన్ని ఎంతైనా చూపించగలం, ఎంత గట్టిగా అయినా అరవగలం, పాటలు పాడగలం, ఏమైనా చేయగలం. కానీ వృద్ధాప్యంలోకి వచ్చాక ఓపిక ఉండదు. గట్టిగా పిలిచినా పక్కనున్న వ్యక్తికి కూడా సరిగ్గా వినబడిన పరిస్థితి వస్తుంది. అంతేకాదు, వృద్ధాప్యం వచ్చేసరికి కాళ్ళు చేతులు కూడా ఏ పని చేయడానికి సహకరించవు, వణికిపోతూ ఉంటాయి. ఎత్తు చోటులకు భయపడుదురు, మార్గముల యందు భయంకరమైన కనబడును. అంటే వృద్ధాప్యంలో అడుగు తీసి అడుగు వేయడం చాలా కష్టం. ఎందుకంటే నడుము వంగిపోతుంది కాబట్టి. మెట్లను చూస్తే వణుకు పుడుతుంది, భయం వేస్తుంది. బాదము వృక్షము పువ్వులు పూయును, మిడత బరువుగా ఉండును. అంటే నల్లగా ఉండే మన తల వెంట్రుకలు చాలా తెల్లనైనవిగా మారిపోతాయి. ఎటువంటి బరువును కూడా ఎత్తలేని దీనస్థితికి వెళ్ళిపోతాం. బుడ్డు బుడుసరకాయ పగులును, ఏలైనగా ఒకడు తన నిత్యమైన ఉనికి పట్టునకు పోవుచున్నాడు. వాని నిమిత్తము ప్రలాపించువారు వీధులలో తిరుగుదురు. చివరిగా సమస్త మానవులందరూ మరణించి ఏ చోటుకైతే వెళ్తున్నారో ఆ చోటుకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నాడు మనిషి. అతని మరణం తర్వాత అతని కోసం ఏడ్చేవారు వీధులలోనే తిరుగుతూ ఉంటారు. దేవుడు రాయించిన ఈ అద్భుతమైన వాక్యానికి అర్థం ఇదే. ఆమేన్.